Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అంబటి రాంబాబు గారు పోలీసులకు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మరింత రాజకీయ వేడిని కూడా పెంచిందని చెప్పుకోవచ్చు. జన సమీకరణ పైన పోలీసుల ఆంక్షలను కూడా వైసీపీ ఇక్కడ బేఖాతరు చేసింది, అంటే పట్టించుకోలేదు. వేలాది మంది కార్యకర్తలతో Jagan పర్యటన కొనసాగించారు. అంతేకాదు, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి అంటూ కూడా వైసీపీ నేతలు అయితే మండిపడ్డారు. ఆ రకంగా కూడా మాట్లాడారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేతల విమర్శల పైన వెల్లువెత్తే బాగానే అయితే పోలీసుల నిబంధనలను ఉల్లంఘించడం పైన ప్రజల నుంచి కూడా సైతం వ్యతిరేకత వస్తుందని, అనుమతి ఇచ్చిన దానికంటే వైసీపీ కార్యకర్తలు ఎక్కువగా రావడం పైన మరోసారి పోలీసులు అయితే సీరియస్ అయ్యారు. వైసీపీ శ్రేణులపైన కేసులు నమోదు చేశారు. దీంతో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కొంత ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. Jagan పిలవకపోయినా ప్రజలు వస్తున్నారని కూడా వారిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రభుత్వం ఇక్కడ వాడుకుంటుందని కూడా ఆరోపించారు. Jagan టూర్లకు ప్రజలు రాకుండా చేయాలని ప్రజలు పన్నుతున్నటువంటి కుట్రను కూడా ఆయన దానికి సంబంధించి కూడా మండిపడ్డారు. ప్రజల్లో Jagan ఆదరణ పెరుగుతుందని, కూటమి ప్రభుత్వం ఓర్వలేకపోతుందని కూడా విమర్శించారు. చంద్రబాబు మోచేతి నీళ్లు తాగి వైసీపీ నేతలపైన కేసులు పెడుతున్నారని కూడా, తాము అధికారంలోకి వస్తే వారందరి పని చెబుతామంటూ కూడా హెచ్చరించారు. అంటే ఇది కక్షపూరితంగా మరి కూటమి ప్రభుత్వం చేస్తుందా, లేదా మేము అధికారంలోకి వస్తే మేము కూడా మీ అంతు చూస్తామనేసి కూడా వైసీపీ నేతలు బహిర్గతంగానే చెప్తున్నారు. మరి చంద్రబాబు అధికారం చేపట్టిన తర్వాత చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ల పైన కూడా కేసులు నమోదయ్యాయని కూడా అంబటి గుర్తు చేశారు. ఈ రకంగా ఆయన కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈయన కామెంట్స్కి సంబంధించి కూటమి ప్రభుత్వం నుండి ఎవరైనా కౌంటర్ వేస్తారా, అసలు ఏం జరగబోతుంది ఏపీ రాజకీయాలు అనేది కూడా మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.